ఓవైపు వరద బాధితులను పరామర్శించేందుకు, సహాయక చర్యలను పర్యవేక్షించేందుకు ఆంధ్రప్రదేశ్ సీఎం చంద్రబాబు ఆదివారం మొత్తం కంటిపై కునుకు లేకుండా జాగారం చేసినా, మరోవైపు సహాయం కోసం బాధితుల ఆర్తనాదాలు, హాహాకారాలు వినిపిస్తూనే ఉన్నాయి. పబ్లిసిటీ పిచ్చితో బోటులో షికారు చేస్తున్న నారావారిని వరద బాధితులు నిలదీస్తున్నారు. బోటులో షికారు చేయడానికా లేదా పులిహోర పొట్లాలు టేస్ట్ చూసేందుకా అని సీఎంను బాధితులు నిలదీస్తున్నారు. ప్రజలకు సహాయం ఎలా అందుతుంది, పరిస్థితి ఏంటో చెప్పకుండా యంత్రాంగాన్ని తన చుట్టూ తిప్పుకుంటూ ఫోటోషూట్ ఏంటి అంటూ వారు ఆగ్రహిస్తున్నారు.
2 డేస్ నుంచి జనాలు లోపల ఉన్నారు. వాటర్ లేదు, కరెంట్ లేదు.
వెళ్ళు, డివైడర్ ఉందో ఆలోచించుకొని వెళ్ళు.
ఈ ఎయిట్ ఎవరు రాత్రి నుంచి ఒక్కరు రావట్లే అక్కడ. ఈ ఎయిట్ ఉన్న కొద్దిగా అర్థం చేసుకోండి సార్. ఆ కృష్ణ సెంటర్లో పై ఫస్ట్ ఫ్లోర్ వరకు మునిగిందండి. ఇక్కడ తక్కువ ఉంది సార్. కృష్ణ సెంటర్ రాత్రి నుంచి ఎవరు రాలేదు సార్. వాటర్ లేవు, తిండి లేదు, ఏమీ లేవు సార్. ఫస్ట్ ఫ్లోర్ వరకు మునిగిపోయింది సార్.
2 డేస్ నుంచి జనాలు లోపల ఉన్నారు. వాటర్ లేదు, కరెంట్ లేదు.
వెళ్ళు, డివైడర్ ఉందో ఆలోచించుకొని వెళ్ళు.
ఈ ఎయిట్ ఎవరు రాత్రి నుంచి ఒక్కరు రావట్లే అక్కడ. ఈ ఎయిట్ ఉన్న కొద్దిగా అర్థం చేసుకోండి సార్. ఆ కృష్ణ సెంటర్లో పై ఫస్ట్ ఫ్లోర్ వరకు మునిగిందండి. ఇక్కడ తక్కువ ఉంది సార్. కృష్ణ సెంటర్ రాత్రి నుంచి ఎవరు రాలేదు సార్. వాటర్ లేవు, తిండి లేదు, ఏమీ లేవు సార్. ఫస్ట్ ఫ్లోర్ వరకు మునిగిపోయింది సార్.